హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు మీకు తలకి మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తాను, చూడండి. మూడు భాగాలు హెయిర్ బ్లాక్గా ఉండి ఒక భాగం వైట్ ఉన్న జుట్టు వాళ్ళకి ఈ packing hair pack hair pack కాబట్టి ఈ ప్యాకు అలాంటి వాళ్ళు వేసుకోవాలి. ఫుల్గా వైట్ జుట్టు వాళ్ళు కాకుండా లైట్గా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకే ఈ ప్యాకింగ్ అనమాట. ఇది హనుష ఎన్న కాదు, మనం సొంతంగా ఇంట్లో గోరింటాకు పొడి చేసుకున్న పొడి ఇది. దీంతో పొడి చూపిస్తున్నాను. దీనిలోకి ముందుగా ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు రెండు మూడు స్పూన్లు వేసుకోవాలన్నమాట. డికాషన్ కాసుకోవడానికి రెండు స్పూన్లు చాలు. తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని, ఒక అరసర గ్లాసు దీన్ని బాగా పొయ్యి మీద పోసుకో పెట్టి గ్యాస్ మీద మరిగించుకోవాలి ఈ టీ డికాషన్ని. ఆ తర్వాత ఈ పొడి ఆ డికాషన్ చల్లారిన తర్వాత దీన్ని తీసి కలపాలి. డికాషన్ని గ్యాస్ మీద పెట్టి బాగా మరిగిద్దాం. ఈ టీ డికాషన్ని బాగా ఒక పది నిమిషాలు మరగనిస్తే ఈ ఆకంతా ఉడుకుద్ది అనమాట. డికాషన్ తర్వాత తేరు పట్టుకుందాం. ఈ టీ డికాషన్ని బాగా మరిగించాను. తాజ్మహల్ టీ పొడిని తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ డికాషన్ బాగా చల్లారి పెట్టుకొని ఇదిగో తేరు పట్టుకుంటున్నాను. తేరు పట్టుకున్న తర్వాత ఈ డికాషన్లో గోరింటాకు పొడిని వేసి కలుపుకోవాలన్నమాట. సరిపడా వేసుకొని ఈ నైట్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా అలా కలుపుకొని ఒక నైట్ అంతా నానబెట్టి తెల్లవారిన తర్వాత ఇంక మిగతా ప్రాసెస్ అన్నీ కలుపుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా కలిపి పెట్టుకోవాలి. డికాషన్లో గోరింటాకు పొడిని ఒక నైట్ అంతా నాననిచ్చి తెల్లవారి మిగతా అన్నీ కలుపుకోవాలి. నేను ఇదిగో హాఫ్ ప్యాకెట్ పైనే తీసుకున్నాను జిప్లాక్ కవర్లోంచి. దీన్ని మూత పెట్టి తెల్లవారిన దాకా నానబెట్టుకుందాము. టీ డికాషన్ పొడిని మనము పూల కుండీలో మొదట్లో వేసుకుంటే చక్కగా మంచి ఎరువులాగా తయారయ్యి చెట్లు బాగా పోదినగా వస్తాయి. ఏదే వేస్ట్ చేయకుండా వాడుకోవాలి. నేనైతే ఇలానే చేస్తాను. ఒక రాత్రంతా నానబెట్టుకున్న ఈ గోరింటాకు అనుష henna పొడి లాంటి పొడిలో ఇప్పుడు మనము ఒక ఎగ్ వైట్ తెల్ల సొన తీసుకుంటున్నాం. ఒక ఎగ్గల్లా దానిలో చిన్న రంధ్రం వేస్తే వైట్ వరకు వస్తుంది, వైట్ తెల్ల సొన. అలాగే దీనిలో పెరుగు ఒక మూడు స్పూన్లు, తర్వాత ఒక స్పూన్ ఒక లెమను హాఫ్ బద్ద ఒక హాఫ్ బద్ద పిండుకొని నిమ్మకాయ చెక్క దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుందాము. దీన్ని ఒక చేత్తో కలప కుదరటం లేదు, బాగా కలిపి చూపిస్తాను. ఇంకొంచెం పెరుగు వేసుకొని కలుపుకుందాము. ఇంకా ఈ విధంగా కలుపుకొని తలకు పట్టించుకోవాలి. జారుగా ఉండాలి కలిపితే. తల స్నానం చేసిన జుట్టు మీద తలంతా పట్టించి పాయి పాయి తీసి చక్కగా తలంతా పట్టించి ఒక రెండు గంటలు ఉంచుకొని తల స్నానం చేయాలి షాంపూతో. అప్పుడు సిల్కీగా మెరిసే జుట్టు మీ మీ సొంతం అవుతుంది. మంచి షైనింగ్గా, స్మూత్గా, సిల్కీగా ఉంటుంది. గ్రే కలర్ వస్తుంది, వైట్ కలర్ జుట్టు బాగుంటుంది, షైనింగ్గా స్మూత్గా ఉంటుంది జుట్టు. ఇంకొంచెం పెరిగేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అన్నమాట. ఇలా కలుపుకొని తలకు పెట్టించుకోవాలి. అంతే హెన్నా కలిపే పద్ధతి ఇది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.